స్వాగతం సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీమద్ రామాయణం బాలకాండ ఆరవ సర్గ. అయోధ్య నగరమును పరిపాలించు దశరథుడు వేదములను అధ్యయనం చేశారు, పండితులను పూజించారు. అమితమైన పరాక్రమవంతుడు దశరథుడు అంటే అయోధ్య ప్రజలకు ఎంతో ఇష్టం. ప్రజలను కన్న బిడ్డల వలె పరిపాలించేవారు. దశరథుడు ఎన్నో యజ్ఞములు యాగములు చేశారు. రాజర్షి దశరథుని మంచితనము మూడు లోకములలో చెప్పుకొనేవారు. దశరథుడు తన శత్రువులకు భయంకరుడు. తన శత్రువులను కూడా మిత్రులుగా చేసుకునే నేర్పు కలవాడు. అధికమైన సంపదలు కలవాడు. అన్నింటికంటే గొప్ప విషయం, దశరథుడు తన ఇంద్రియములను జయించినవాడు. జితేంద్రియుడు అని పేరుగాంచాడు. దశరథుడు ఎల్లప్పుడూ సత్యమునే పలికెడివాడు. అసత్యము అన్నది ఎరగడు. పూర్వము మనువు ఎలా పరిపాలించాడో ఆ ప్రకారము పరిపాలన సాగించాడు దశరథుడు. ఇంకా అయోధ్యలో ఉన్న ప్రజలందరూ విద్యావంతులు, నిత్య సంతోషులు, ఉన్నదానితో తృప్తిపడేవారు, ధర్మము తప్పనివారు, వేదములను చదివినవారు, అత్యాశాపరులు కారు, ఎల్లప్పుడూ సత్యమునే పలికెడివారు. దశరథుని రాజ్యములో పేదవాడు కానీ విద్య లేనివాడు కానీ మచ్చుకు కూడా కానరారు. అలాగే కాముకులు, లోభులు, క్రూరులు, నాస్తికులు కూడా వెతికినా దొరకరు. అయోధ్యలోని స్త్రీలు కూడా ధర్మపరులు, మంచి శీలము, ఇంద్రియ నిగ్రహము కలవారు, నిర్మలమైన మనస్సు కలవారు. అయోధ్య నగరములో చెవులకు కుండలములు లేనివాడు, కిరీటములు లేనివాడు, పుష్పమాలలతో అలంకరించుకొననివాడు, ప్రతిరోజు అభ్యంగ స్నానము చేయనివాడు చూద్దామన్నా కానరారు. అలాగే కడుపు నిండా భోజనం చేయనివాడు కానీ, అతిథికి పెట్టకుండా తాను తినేవాడు కానీ, దాన ధర్మములు చేయనివాడు కానీ, ఇంద్రియ నిగ్రహము లేనివాడు కానీ అయోధ్యలో లేడు. అయోధ్యలో దొంగలు లేరు, దొంగతనములు లేవు. ఏ వర్ణము వాడు వాడికి విధించిన పని మాత్రమే చేసేవాడు. యజ్ఞములు యాగములు చేసేవారు. బ్రాహ్మణులు నిత్యము అగ్నిహోత్రము చేసేవారు, వేదాధ్యయనము చేసేవారు, అతిథి పూజ దాన ధర్మములు చేసేవారు. సొంత భార్యతోనే సంగమించేవారు. పరాయి స్త్రీలను కన్నెత్తి కూడా చూసేవారు కాదు. అత్యవసర పరిస్థితుల్లో తప్ప ఇతరుల నుండి దానములు స్వీకరించేవారు కాదు. దశరథుని పాలనలో నాస్తికులు కానీ, అసత్యము పలుకువారు కానీ, అసూయాద్వేషములు కలవారు కానీ, అసక్తులు కానీ, విద్య నేర్చుకొనని వారు కానీ లేరు. అయోధ్యలో ఎవరికీ ఎటువంటి బాధలు ఉండేవి కావు. అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో తులతూగుతూ ఉండేవారు. ఆడవారు కానీ మగవారు కానీ అందరూ ఐశ్వర్యవంతులే కానీ పేదవారు లేరు. అయోధ్యావాసులకు రాజభక్తి ఎక్కువ. అందరూ దీర్ఘాయుష్యులు. పెద్దవారు బ్రతికి ఉండగా చిన్నవారు చనిపోవడం ఎరగరు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు తమ తమ వృత్తులను నియమం తప్పకుండా చేసుకునేవారు. అయోధ్యలో యోధులకు కొదవ లేదు. అందరికీ అస్త్రవిద్య, శస్త్రవిద్యా నైపుణ్యము మొండుగా ఉండేది.
అయోధ్యావాసులు కాంభోజ, బాహ్లిక దేశముల నుండి అశ్వములను తెప్పించుకొనివారు. వింధ్య పర్వత ప్రాంతము నుండి ఉత్తమజాతి ఏనుగులు దిగుమతి చేసుకొనివారు. అందులో కూడా భద్రగజములు, మంద్రగజములు, భద్రమంద్రగజములు, మతగజములు మొదలగు జాతులు ఏనుగులతో అయోధ్య నిండి ఉండేది. అయోధ్య చుట్టూ రెండు యోజనముల దూరములో శత్రువు అనేవాడు లేకుండా రాజ్యపాలన సాగించాడు దశరథుడు. ఇది వాల్మీకి విరచిత రామాయణ మహాకావ్యంలో బాలకాండలో ఆరవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.